హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేసింది, అక్క మంచిగా మెజర్మెంట్ బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ చూపించండి, ప్లస్ గుర్తు వచ్చేలాగా సంకలో ఎక్కడ భుజాలు జారకుండా ఫ్రంట్ ఎక్కడ ముడతలు రాకుండా బ్లౌజ్ కటింగ్ అయితే చూపించండి అక్క అని నాకు కామెంట్ చేసింది. అక్క కామెంట్ కూడా మీకు ఇక్కడ పెడుతున్నాను చూడండి. చాలా బాగా మీకు అర్థమయ్యే పద్ధతిలో కటింగ్ అయితే చేశాను సిస్టర్. ఫుల్ వీడియో కుట్టే వీడియో కూడా కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో అయితే అప్లోడ్ చేస్తా. మీకు ఎక్కడ టేప్ అనేది వాడకుండా మెజర్మెంట్ బ్లౌజ్తోనే బ్లౌజ్ కటింగ్ అయితే కొత్త వారికి అర్థమయ్యే పద్ధతిలోనే నడుము లూజ్తోనే బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను చూడండి, ఓకేనా? హాయ్ అండి, 30 సైజ్ బ్లౌజు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, అక్క సంఖలో ఎగుడు దిగుడు లేకుండా అంటే ఇంచుమించు లేకుండా ప్లస్ గుర్తు రావాలి, అట్లనే ఫ్రంట్ ఎక్కడ ముడతలు లేకోకుండా భుజాలు జారకోకుండా మంచి క్లారిటీగా ఒక వీడియో చెయ్యక్క అని ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేసింది. ఆ సిస్టర్ కోసమే ఈ వీడియో. సిస్టర్ మీరు చూస్తే కామెంట్ చేయండి, నేను మీకోసమే ఎక్కడ టేప్ అనేది వాడకుండా ఈ బ్లౌజ్ రీసెంట్గా నేను కుట్టిండేదేను, వాళ్ళ కస్టమర్కి నచ్చి మళ్ళీ ఇచ్చారనమాట. ఈ దాదాపు 19 బ్లౌజులు అయితే ఇచ్చారు, బ్లౌజులు అన్నీ కుట్టేసి ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ 19 బ్లౌజులు అయితే ఇచ్చారు, మా ఊరు కాదు పక్కూరు. ఇప్పుడు ఇదే బ్లౌజు, ఈ బ్లౌజ్ ప్రకారం మీరు కట్ చేసి కుట్టారంటే రోజుకు కనీసం 10 బ్లౌజులు ఈజీగా కుడతారు, 100 బ్లౌజులు ఈజీగా గంటలోపు కట్ చేస్తారు, అంత ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కటి నేను డైరెక్ట్గా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, అర్థమయ్యే పద్ధతిలోనే కటింగ్ అయితే చేస్తున్నాను. సిస్టర్ మీరు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనకి ఇలా పైవైపు ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్క్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ అయితే అంటే మనకి కుట్లలేక మలుస్తాం కదా అక్కడికనమాట. ఇప్పుడు నేను చూపించిన ప్రకారం ఇప్పుడు మనకి ఒరిజినల్ గుర్తు ఇదనమాట. సింపుల్లో ఎక్కడ మీకు కన్ఫ్యూజన్ లేకుండా చెప్తున్నాను, మళ్ళీ చూడండి. చూడండి ఇక్కడ మనకి హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా షోల్డర్ దగ్గర, ఇలా ఇక్కడి నుంచి కొంచెం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా, ఇక్కడ కూడా సంకలో ప్లస్ గుర్తు రావాలంటే మళ్ళీ చెప్తున్నాను, మెయిన్ వచ్చేసి ఇదే అనమాట. ఇలా సంకలో మనకి ఒరిజినల్ గుర్తు ఇది, దీనికన్నా ఒక పావించు ఇలా కిందికి. ఇప్పుడు సేమ్ మనకి మనము ఆల్తీ బ్లౌజ్ అయితే ఇలా మనకి ఎక్కడుందో లూజు అక్కడికి ఇలా ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇది ఆల్తీ బ్లౌజ్ తీసేసి ఇప్పుడు మనకి స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్తో ఇలా వేసేసి మీకు ఎక్కడ టేప్ అనేది వాడకుండా నేను సింపుల్లో మెజర్మెంట్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా చూసిన తర్వాత ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇదే బ్లౌజే మీకు అర్థం కానప్పుడు చెప్తాను చూడండి. ఇదే బ్లౌజే ఇప్పుడు మెజర్మెంట్ ఇలా అనుకోండి. ఇప్పుడు మీకు షేప్ అనేది తీసేది రాకుంటే ఇలా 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 కరెక్ట్గా మలుచుకొని ఇక్కడికి వచ్చేలాపు ఇలా కలిపేయండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ మార్కు కాదు పై మార్కుకు కలిపేయాలన్నమాట. ఇలా ఇలా అప్పుడే సంకలో అనేది ఎక్కడ ముడతలు అనేది రాదండి. ఇలా షేప్ అయితే ఇలా రావాలన్నమాట. చూసారు కదా, ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది కట్ చేసేసి మనకి ఎలా మార్క్ అనేది వేసామో సేమ్ అలానే కట్ చేయాలన్నమాట. అప్పుడే మనకి సంకలో ఎగుడు దిగుడు రాదు, మనకి ఎంచుమించు లేకుండా ముడతలు లేకుండా ఫ్రంట్ లూజ్ అనేది లేకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి దీనికి పీస్ అయితే కట్టాల్సి వస్తుంది. నేను కుట్టేటప్పుడు ఫుల్ వీడియో కూడా తీస్తాను చూడండి. ఫుల్ వీడియో ఈ బ్లౌజ్ కటింగ్కు కుట్టే వీడియో కావాలో లేదో కామెంట్ చేయండి. ఇప్పుడు వెనక భాగము ఇలా మనకి లైనింగ్ తడిపాం కాబట్టి ఎంచుమించు వస్తుంది. నేను ఎక్కడ ఇత్రి కూడా చేయలేదన్నమాట. ఎంచుమించు ఉండేదంతా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్కడ టేప్ అనేది వాడకుండా సంక లూజుతోనే బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇలా బ్లౌజ్ అయితే ఖచ్చితంగా మెజర్మెంట్ బ్లౌజు ఇలా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకున్న తర్వాత నాకు మంచి సక్సెస్ తెచ్చిన బ్లౌజ్ కటింగ్ అండి. నేను ఎక్కువ శాతం టేపు డిజైన్లకు డ్రెస్సులకు మాత్రమే వాడతాను. ఎక్కువ నేను కుట్టిన బ్లౌజులు నాకు వచ్చాయంటే నేను ఖచ్చితంగా మెజర్మెంటే తీసుకోను, డైరెక్ట్ ఆల్తీ బ్లౌజ్తోనే కట్ చేస్తాను అన్నమాట. ఇలా ఇప్పుడు నడుము లూజ్ అయితే చూసుకోండి. ఇక్కడి నుంచి నడుము లూజ్ ఇలా చూసుకొని ఇలా ఇలా చూసుకొని ఇక్కడి నుంచి ఎక్స్ట్రాకి మనకి ఎంత ఉందో ఆ బ్లౌజ్ అంత చూసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఇదే నడుము లూజు ఇలా సంకలో ఇలా చూసుకోండి, ఇక్కడికి ఇక్కడికి. ఓకే, ఇప్పుడు బాగా కరెక్ట్గా చూసుకొని స్ట్రైట్గా వీళ్ళు డీప్ అనేది ఎక్కువ వాడతారనమాట. ఇప్పుడు సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్ యాటుకుందో వాటికి ఒరిజినల్ గుర్తు ఇది. ఇప్పుడు నేను మార్క్ వేసింది దీనికన్నా కొంచెం లోపలికి మనము కట్ చేసేది ఈ మార్క్ దగ్గర నేను ఇక్కడ వేస్తున్నాను కదా, కట్ చేసేది ఈ మార్క్ అయితే కుట్టిన తర్వాత ఈ మార్క్ దగ్గరికి రావాలన్నమాట వెడల్పు నెక్కు. ఇక్కడ కూడా అంతేనండి. చూడండి కింద వైపు మార్క్ అయితే ఉంది కదా, కట్ చేసేది కుట్టేటప్పటికి ఇక్కడ రావాలన్నమాట. మనం కట్ చేసేది ఈ మార్కు. ఓకే, ఇలా కొంచెం మనం మెజర్మెంట్ అనేది ఎక్కువ గీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇది కరెక్ట్ షోలర్, దీనికన్నా కొంచెం ఒక గీత ఎక్కువ. మనం సంకలో ఎట్లా ప్లస్ గుర్తు అయితే రావాలి అంటే ఇప్పుడు ఇక్కడికి మార్క్ వేసుకోండి ఇలా. ఇప్పుడు ఉక్సు పట్టి తీసుకొని ఇప్పుడు ఇక్కడికి ఎక్కడికి వచ్చిందో సంక లూజులో నుంచి ఇక్కడి నుంచి ఇప్పటికి ఎక్కడికి వచ్చిందో సంక లూజులో నుంచి ఇక్కడికి రావాలన్నమాట. మీకు అర్థమయ్యే పద్ధతిలో చెప్తాను. ఇలా ఇలా ఎందుకంటే మనకి బ్లౌజు నడుము లూజు ఇలా చెస్ట్ అనేది కొలిసామంటే ఎక్కడ ఎక్కువ తక్కువ లేకోకుండా మీకు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు షోల్డర్ అనేది కొలుసుకున్నాం కదా, ఇప్పుడు మనకి సంకలో ఇక్కడికి వచ్చింది కదా మార్కు, ఈ మార్క్ ప్రకారం ఇలా ఇలా మార్క్ వేసుకొని ఇలా ఇలా ఎల్ షేప్ వచ్చే మాదిరిగా కరెక్ట్గా మార్క్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇలా ఇలా మధ్యలో సౌండ్ వస్తూ ఉంటాయి, ప్లీజ్ క్షమించండి, ఎందుకంటే పక్కన సౌండ్ వస్తుంటే డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నాను కాబట్టి ఏమనుకోవద్దండి. ఇప్పుడు మీకు ఇలా ఇలా ఎల్ షేప్ అయితే వచ్చింది కదా, కొంచెం ఇక్కడికి వచ్చేళ్ళకి కొంచెం స్కేల్ అనేది ఇలా క్రాస్గా రానివ్వాలన్నమాట. ఇప్పుడు ఒక పావంచు ఇలా మధ్యలో మూల ఉంది కదా, ఈ మూల అనేది ఇలా రానిచ్చి ఇలా మనకి కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్కి అయినా చూపించచ్చు. నేను ఆల్తీ మెజర్మెంట్తో చూపిస్తున్నాను కాబట్టి ఇలా. ఇది కూడా అంతేనండి. ఇలా ఇక్కడైతే బ్యాక్ పార్ట్ దాదాపు ఒక ఇంచ్ అయితే పొడవు అయితే పెంచుకోవాలి. ఇక్కడి నుంచి ఇలా మీకు ఇలా డైరెక్ట్ షేప్ తీసేది రాకుండా ఉంటే కరువు స్కేల్ ఉంటుంది, ఆ స్కేల్ అయినా వాడచ్చు అనమాట. ఇలా చూసారు కదా, ఓకేనా. ఇప్పుడు ఇక్కడి నుంచి సంక లూజు చూద్దాం. ఇక్కడికి వచ్చింది మనకి డైరెక్ట్ కుట్టు అనమాట. ఈ ప్రకారంగా మీరు బ్లౌజ్ కట్ చేసుకున్నారంటే వెనక భాగం అర్థమైంటే అర్థమైందని కామెంట్ చేయండి, అర్థం కాకుంటే అర్థం కాలేదని చెప్పండి. మళ్ళీ వీడియోలైనా మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్తాను. ఓకే, ఇప్పుడు దీని ప్రకారంగా బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నా. ఎక్కడ చూసినా నడుము లూజుతోనే ఇలా క్రాస్గా రానివ్వాలన్నమాట. నేను నడుము లూజుతోనే బ్లౌజ్ కటింగ్ అయితే చేశానండి.
నేను ఎక్కడ టేప్ అనేది వాడకుండా మీకు నడుము లూజుతోనే చూపించాను. ఇప్పుడు ఇక్కడ ఎందుకు అబ్బా 3 మార్కులు వచ్చినాయి అనుకోవచ్చు. ఇది మనకి ఒరిజినల్ నడుము లూజు. దీనికన్నా మనకి మధ్యలో ఇక్కడికి డాట్లు వస్తాయి కదా, ఇక్కడికి ఈ డాట్లు వస్తాయి కదా, దీనికి ఇటు పావించు అటు పావించుకు ఒక ఇంచు ఎక్స్ట్రా ఇది కలుపుకున్నాను అనమాట. అంటే ఈ డాట్ వెడల్పు ఇక్కడ తీసుకున్నాము, ఇటువైపు పావించు అటువైపు అంటే అర్ధించు అనమాట. ఇటువైపు అర్ధించు అటువైపు అర్ధించు, ఇంచు ఎక్స్ట్రా, ఒక ఇంచు అయితే ఎక్స్ట్రా అయితే క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. అందుకు కాబట్టి మీకు 3 మార్కులు అయితే కనిపిస్తూ ఉంటాయి, అంతే ఏమి లేదు. ఇది ఇటు పావించు అటు పావించు పోతే మనకి అర్ధించు అర్ధించు సారీ పావించు అని వస్తుంది నాకు. మనకి కరెక్ట్ మెజర్మెంట్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు నడుము చెప్పాను కదా, కొంచెం ఇటువైపుకే కట్ చేసుకోవాలి. మన బ్లౌజ్ కుట్టిన తర్వాత మనము మార్క్ వేసాం చూడండి, అక్కడికి వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. రౌండ్ చూడండి, ఇలా రావాలన్నమాట. మనం మార్క్ కట్ చేసిన తర్వాత ఇలానే రావాలి. ఇప్పుడు ఫ్రంట్ అనేది చూపిస్తా. ఇప్పుడు ఇలా వెనక భాగం అనేది పరుచుకొని ఫ్రంట్ అనేది చూసుకోండి. ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్, అలాగే స్ట్రైట్ కటింగ్ అనుకోండి స్ట్రైట్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ అనేది ఫస్ట్ ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని ఇలా మనకి ఇలా మార్క్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా మార్క్ వేసుకోండి. ఇక్కడ మనము చుట్టూ ఇప్పుడు అనేది మనకి చుట్టూ వెనక భాగం పరుచుకున్నాం కదా, ఫ్రంట్ భాగానికి ఇలా చుట్టూ మార్క్ అయితే వేసుకోండి ఇలా. ఓకే, ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి. ఇప్పుడు ఇది తీసేసేయండి. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ భాగం అన్నట్టు. ఇప్పుడు ఉక్స్ పట్టి మాత్రమే తీసుకోండి, కాజా పట్టి తీసుకోవద్దండి. ఎందుకంటే కాజా పట్టి నెక్ వెడల్పు వస్తుంది కదా, మనము మళ్ళీ కట్ చేసి మళ్ళీ కుట్టులోపు ఇంకా వెడల్పు వస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ ఎప్పుడైనా నేను ఇలానే చూసుకుంటున్నాను. నేను ఎలా చూసి కట్ చేస్తానో మీకు కూడా అలానే చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫ్రంట్ అనేది ఇలా మలుచుకొని దీనికన్నా కొంచెం ఎగస్ట్రా అయితే తీసుకున్నా. నేను ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి జాయిన్ చేస్తాం కదా, దానికోసం ఒక పావించు ఎగస్ట్రా తీసుకుంటున్నా. ఇక్కడ మార్క్ చేస్తున్నా. ఓకే చూడండి, సంకలో ఎగుడు దిగుడు రాకుండా ఉండాలంటే కరెక్ట్గా మనం మార్క్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ అయితే పొడవు కొలుద్దాం. ఇలా ఫ్రంట్ ఇలా మధ్యలో షోల్డర్ మధ్యలో పట్టుకుంటే చూడండి, బ్లౌజ్ కుట్టినది కూడా నేనే. ఇక్కడి నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఇలా ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు ఇలా మార్క్ వేసిన తర్వాత ఇప్పుడు ఇది సంకలో ఇలా కొంచెం లోపక్క ఫ్రంట్కి బ్యాక్ కొంచెం తేడా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి ఇలా కలిపా. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం కరువు అనేది తీయాలన్నమాట, అప్పుడే ముడతలు అనేది రావు. ఇలా వీళ్ళు ఫ్రంట్ కొంచెం వెడల్పు ఎక్కువే తొడుగుతారండి. అంతే. మనకి ఆల్తీ బ్లౌజ్తో మనము ఎలా మలుచుకున్నాం సేమ్ అదే ప్రకారం. ఇప్పుడు ఉక్స్ పట్టి చూసుకోండి, 4 ఉక్స్ వచ్చింది కదా, 4 ఉక్స్ దగ్గర కొంచెం ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇది తీసుకోండి. ఇప్పుడు మధ్యలో డాట్ ఉంది కదా, ఈ డాట్ ఇలా మలుచుకొని ఇలా ఇది మనం ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి ఈ గ్యాప్ అనేది వదులుకున్నాం కదా, ఈ గ్యాప్ వదిలిపెట్టి ఈ మార్క్ నుంచి ఇలా ఇక్కడికి మార్క్ చేయండి. ఇక్కడికి వచ్చింది. ఇక్కడి నుంచి వెడల్పు అనేది చూసుకోండి, ఇక్కడికి వచ్చింది. ఇక్కడి నుంచి దీనికి డబల్ చేసుకోవాలన్నమాట మనం, డబల్ ఇలా పొడవు కూడా చూసుకోండి. ఇలా ఫ్రంట్ మధ్యలో పొడవు ఇలా అంతే, పెద్దదైతే కాదు. ఫ్రంట్ ఇలా కట్ చేయడమే. ఇలా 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 ఫ్రంట్ మనము ఎలా మార్క్ చేసినామో దాని ప్రకారంగా ఇలా కట్ చేసామంటే మనకి కరెక్ట్ మెజర్మెంట్ అయితే వస్తుంది. మనకి సంకలో కొంచెం ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నాం ఫ్రంట్ కాబట్టి. ఇలా వాళ్ళకి ఎక్కడైనా మా సైడ్ చెప్పాను కదా, షోలరు వెనక భాగం నెక్కు చాలా తక్కువ వాడతారనమాట, వెడల్పు అయితే ఎక్కువగా వాడరు. ఇప్పుడు మనం ఇదే కొలత ప్రకారంగా షేప్ బెల్ట్ కూడా డైరెక్ట్ కట్ చేసుకోవడమే. దీనికన్నా కొంచెం ఒక ఇంచ్ అంతా ఎక్కువగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇటువైపు మలిచేకి అటువైపు మలిచేకి. అంతేనండి. మీకు చాలా అర్థమయ్యే పద్ధతిలో నిదానంగా చెప్పాను. మధ్యలో సౌండ్లు ఏమన్నా మీకు డిస్టర్బ్గా ఉంటే ఏమనుకోవద్దండి. మీకు అర్థమైంటే అర్థమైందని చెప్పండి, లేదా నెక్స్ట్ వీడియోలో అయినా ఇంకా క్లారిటీగా మీకు అర్థమయ్యే పద్ధతిలో చెప్తాను, ఓకేనా? మనకి చూశారు కదా, మీకు ఎక్కడ ఎగుడు దిగుడు రాకోకుండా ఫ్రంట్ రావాలి అన్నారు కదా.
చూడండి, ఎక్కడ ఎగుడు ఇది లోవైపు తీసాం కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. మనము ఇటువైపు కుట్టేలోపు కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇది ఎందుకు తీసుకున్నాం ఎక్స్ట్రా అంటే, మనము మధ్యలో ఈ డాట్ అనేది మలుస్తాం కదా, ఈ డాట్ మలిస్తే ఈ గ్యాప్ అనేది మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకునేది ఉండదన్నమాట. ఫ్రంట్ పక్క ఎప్పుడైనా లోతు తీస్తే ఇలా రావాలి, వెనక భాగం ఎక్కువగానే ఉండాలి. నేను ఇదే బ్లౌజ్ కటింగే మళ్ళీ ఎలా కుడతాను అనేది కూడా చూపిస్తాను, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? కామెంట్లు మాత్రం తెలుగులో చెప్పండి, ఓకేనా? బాయ్.